BHUPALPALLY పట్టణంలోని మంజునగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ మాడవీధుల్లో ఉత్సవమూర్తులను భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. వేద మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోక్తంగా జరిగిన కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గోదాదేవి కళ్యాణం సందర్భంగా మంజునగర్ పరిసరాలు భక్తి శ్రద్ధలతో నిండిపోయాయి. గోదాదేవి కళ్యాణం వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది, విశిష్టమైనదిగా భావించబడుతుంది. ఇది గోదాదేవి పరమ భక్తి, త్యాగం మరియు దైవానురాగానికి ప్రతీకగా నిలుస్తుంది. కళ్యాణ మహోత్సవంలో దేవీ దేవతల ఆనందానికి ప్రతీకగా మాజీ ఎమ్మెల్యే GANDRA వెంకటరమణారెడ్డి, GANDRA జ్యోతి దంపతులు దండలు పట్టుకుని సందడి చేస్తూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జెన్కో సీఈ ప్రకాష్ దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోదాదేవి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో అన్నదానంలో పాల్గొన్నారు.
BHUPALPALLY మంజూర్ నగర్ ఆలయంలో తిరుప్పావై వ్రతం చాలా ఘనంగా జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు, మరి ఇవాళ సేవాకాలం పూర్తి చేసుకొని ఇవాళ కరవైగల్ పాసురం మరి స్వామివారికి అమ్మవారికి విన్నవించి మరి కళ్యాణం కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. గోదారంగనాథుల కళ్యాణం ఈ BHUPALPALLY మంజూర్ నగర్ ఆలయంలో ఈ ఆనంద నిలయంలో ఆనందంగా ఆనందంలో డో ఓలలాడుతూ మరి భక్తుల సమక్షంలో చాలా రంగరంగ వైభవంగా జరిగింది. మరి వాళ్ళ గోదమ్మని ముప్పై రోజులు ఇరవై ఎనిమిది రోజుల నుంచి తను రచించినటువంటి మరి తిరుప్పావైని తను స్వయంగా రంగనాథ స్వా కృష్ణ భగవానుణ్ణి చేరడానికి చేసినటువంటి ఈ శ్రీవ్రతం మరి ఇక్కడ మేమందరం కూడా మహిళలం చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ మరి రోజు ఒక పాశ్రము గోదమ్మ వారు ఎలాగైతే తను అనుభవిస్తూ కృష్ణుడి కోసం చే పాడిందో మేము కూడా అంతే భక్తి భావంతో మరి చాలా చక్కగా చేసుకున్న దానికి నిదర్శనంగానే ఈరోజు ఈ కళ్యాణము మరి చాలా ఆనందంగా జరిగింది అని చాలా సంతోషంగా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా మరి మొన్న కుడారై ఉత్సవం, నిన్న అదేవిధంగా ఇవాళ కళ్యాణం కానివ్వండి, మొన్న పోత్తి పాశ్రం రోజు దీపాలంకరణ కానివ్వండి, అన్ని కార్యక్రమాలు ఇవాళ చాలా వైభవంగా జరుగుతూ ఉంది. ఇవాళ పాశ్రంలో గోదమ్మ వారు మరి ఆ కృష్ణ పరమాత్ముని గో గోగు గో గో గొల్లలు గొర్రెలు కాచుకునే అతన్ని గోవిందా అని నిన్న ఎంత తీయగా ప్రేమగా ఆర్తిగా పిలిచిందో ఇవాళ మరి ఇక్కడ కూడా భక్తులందరూ కూడా చాలా ఆర్తిగా భగవ గోవిందా అని నామం చెప్తూ నామస్మరణ చెప్తూ గోవిందా మాకు ఏమీ వద్దు, నిన్ననేమో నా మాకు చెవి పువ్వులు, కాళ్లకు కాళ్లకు కడియాలు, చేతులకు గాజులు, ఇవన్నీ కూడా నీ భక్తి మార్గంలో నీ దగ్గరికి నడిపియాలి అని కాళ్లకు కంకణాలంటే నీ నీ దగ్గరికి నడవడం, మరి అదేవిధంగా చెవులతో నీ నామం వినడం, మరి చేతులతో పూజించడం అని ఎలాగైతే చెప్పిందో ఈరోజు కూడా కృష్ణ పరమాత్ముని మరి ఏమి వద్దు, మీ చరణాలే మాకు కావాలి, మరి మీ చరణ నీ కృష్ణ పరమాత్ముని యొక్క చరణం, నీ చరణాల పాదార విందమే మాకు కావాలని మరి గోదమ్మ వారు స్వయంగా చెప్పడం, మరి మేమందరం కూడా ఆ కృష్ణ పరమాత్ముని, ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ నారాయణుణ్ణి, ఆ పరమాత్ముని అందరం కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. మరి వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజులలో ఏ కార్యక్రమం చేసినా వైభవంగా ఇప్పటికీ జరుగుతున్నా ఇంకా ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటరమణుణ్ణి కోరుకుంటా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ. ఆండాల్ తిరువడిగలే శరణం. మరి గోదమ్మ ఎలా అయితే శ్రీరంగంలో ఆ శ్రీరంగంలో ఎట్లయితే ఐక్యం అయిపోయిందో మేమందరం కూడా మరి ఆ భగవంతుని పాదాలలో మరి అందరం కూడా ఐక్యం అవ్వాలని, మరి భగవత్ సేవకు ఆ కృపకి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ.